చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి కోట మండలం తోటకనుమకు చెందిన టీడీపీ శ్రేణులు తిరుమలకు పాదయాత్రగా వచ్చారు. 2019 ఎన్నికల అనంతరం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని పలమనేరులో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొందితే తిరుమల శ్రీవారిని కాలినడకన తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకుంటామని తోటకనుమ పంచాయతీకి చెందిన టీడీపీ అభిమానులు, కార్యకర్తలు మొక్కుకున్నారు. అయితే ఆ కల 2024లో నెరవేరడంతో పంచాయతీ పార్టీ నేతలతో కలిసి వీకోట మండల పరిధిలో ఇతర గ్రామాలకు చెందిన పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం మైనార్టీలు పాదయాత్రగా తిరుమలకు శ్రీవారి మెట్టు మార్గం ద్వారా కాలినడకన వెళ్లారు. శ్రీవారి మెట్టు వద్ద ఆలయంలో పూజల అనంతరం తిరుమల శ్రీవారిని దర్శనానికి బయలుదేరారు. తిరుమల వెళ్లిన వారిలోని సుబ్రహ్మణ్యం, నందకుమార్, నరేష్ నేతృత్వంలో కార్తీక్, శివ, మోహన్నాచారి, వరదప్ప, మల్లికార్జున, ఉదయ్ కుమార్, శంకరప్ప, నారాయణ, గుర్రప్ప, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
ఏడుకొండలవాడ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా,
నెమ్మదిగా నెమ్మదిగా. అంత స్పీడ్ రావద్దు.
నమో వెంకటేశాయ. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం తోటకనుమ పంచాయతీ నుండి దాదాపుగా 50 మందితో ఈ మహాపాదయాత్ర మొదలుపెట్టాము. 13వ తారీఖున మొదలుపెట్టి ఈ రోజుతో శ్రీవారు పాదాల చెంతకు చేరాము. 2019లో నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని, అలాగే పలమనేరు నియోజకవర్గం నుండి అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలని కోరుకున్నాము. ఈ రోజుతో మాకు ఆ కల నెరవేరింది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు అయితే అయ్యారు, కానీ మా పలమనేరు నియోజకవర్గం నుంచి అమర్నాథ్ రెడ్డి గారు మంత్రి కావాలని కోరుకున్నాము. మేము ఆ శ్రీవారి చెంతకు చేరే లోపల మాకు శుభవార్త వినిపిస్తుందని ఆ వెంకటేశ్వర స్వామి మా చంద్రబాబు గారి నోట మంత్రి పదవి అనౌన్స్మెంట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మా మండల నాయకులు, దారి పొడవునా కార్యకర్తలు మాకు ఈ సంఘీభావం తెలిపి ఈ పాదయాత్రని సక్సెస్ గా చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మైనార్టీ సోదరులు కూడా మా పంచాయతీ నుంచి దాదాపుగా 8 మంది మాకు సంఘీభావం తెలిపారు. ఓం నమో వెంకటేశాయ.
అందరికీ నమస్కారము. గత 3 రోజుల నుండి మనం శ్రీవారి పాదాల చెంతకు రావడం జరిగింది పాదయాత్రగా. దీని ముఖ్య ఉద్దేశం ఏమరా అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి, అలాగే మన అమర్నాథ్ రెడ్డి గారు మంత్రిగా చూడాలని మేము కోరుకున్నాము. ఇందుకోసము తోటకనుమ నుండి 3 రోజులుగా 50 మందితో పాదయాత్ర చేస్తున్నాము. అలాగే మా ముస్లిం సోదరులు కూడా ఈ పాదయాత్రలో భాగంగా వచ్చారు కాబట్టి వాళ్ళకందరికీ ఆ అల్లా దయ ఉంచి అమర్నాథ్ రెడ్డి గారిని మంత్రి పదవి ఇవ్వాలని ఆశిస్తున్నాము.
ఈరోజు మా వీకోట మండలం నుండి కూడా తోటకనుమ గ్రామ పంచాయతీ నుండి 50 మనిషి హిందూ ముస్లిం సోదరులందరూ కలిసి తిరుమలకి రావడం జరిగింది. శ్రీవారి పాదాల దగ్గర నుండి కూడా కొండపైకి ఎక్కేదానికి అందరూ కూడా వచ్చారు. వారికి అందరికీ కూడా ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి కారణం ఏమంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యమంత్రి కావాలని, అమర్నాథ్ రెడ్డి గారు మరీ మంత్రి కావాలని కూడా అందరూ కూడా ఆ రోజు మొక్కుబడి చేసుకున్నారు. ఆ రోజు ఆ కోరిక నెరవేరలేదనేసి మరి ఈ సంవత్సరము మరి కూడా మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు, అమర్నాథ్ రెడ్డి గారు ఇద్దరు గెలిచారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. చాలా సంతోషంగా ఉంది మాకంతా కూడా. అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు కూడా మంత్రి కావాలని కూడా అందరూ కూడా మా కాన్స్టిట్యూన్సీలో కానీ జిల్లాలో కూడా అందరూ కూడా చాలా బాధగా ఉన్నారు. వారికి కూడా మంత్రి పదవి వచ్చింటే బాగుంటుందని అనుకున్నారు. అయినా మాకందరికీ కూడా ఈరోజు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఏమంటే ఈ రోజు మా ఆంధ్రప్రదేశే చాలా వెనుకబడిన రాష్ట్రంగా తయారైంది. దాన్ని ముందుకు తీసుకోపోయేదానికి చంద్రబాబు నాయుడు ఉంటేనే అనే కోరికతో అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటేశారు. మంచి మెజార్టీతో గెలిపించారు. కాబట్టి ఆంధ్ర ప్రజలకు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు కూడా లోకేష్ బాబు గారు పాదయాత్ర యువగళంలో బ్రహ్మాండంగా కూడా రాయలసీమ జోన్ ఇన్ఛార్జిగా 5 జిల్లాలు 4 జిల్లాలు తిరుగుతూ అదేవిధంగా నెల్లూరు జిల్లా కూడా తిరిగారు. లోకేష్ బాబు గారు కూడానే ఆయన కూడా తిరిగారు. కాబట్టి ఆయన కూడా ఆ కష్టం ఫలించి మంత్రి పదవి వస్తుందని కూడా మేము భావిస్తున్నాము. ఏమైనా మాకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయింది, చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యేలు కూడా మేము మంచి మెజార్టీ గెలిపించుకున్నాము. అన్నకు కూడా మంత్రి పదవి వస్తుందని కూడా మేము ఆశిస్తున్నాము. ఆ కోరిక నెరవేరాలని కూడా ఈ రోజు మా మండలం తరఫున తోటకనుమ గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా నడిచి రావడం, 3 రోజులు రావడం చాలా దేవుని మొక్కుని ఆ వెంకటరమణ స్వామి ఆయుర ఆరోగ్యాలు ఉండి చంద్రబాబు నాయుడు గారికి మంచి పరిపాలన అందించాలని కూడా మేము తెలియజేస్తున్నాం.